Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రంచీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్గా కానీ తీసుకోవచ్చండి. కరకరలాడే ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసి వేడివేడిగా చట్నీతో సర్వ్ చేశారంటే ఎవరైనా ఇష్టంగా తింటారు. క్రంచీ అండ్ టేస్టీ అయిన ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా మీడియం సైజులో ఉండే 3 ఆలుగడ్డల్ని ఉడికించుకొని తీసుకోవాలి. అలాగే 2 కప్పుల రేషన్ బియ్యాన్ని 1-2 సార్లు కడిగి నీళ్లు పోసి 2 గంటల ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పునుగుల్ని ప్రిపేర్ చేయాలనుకుంటే నైట్ అయినా బియ్యాన్ని నానబెట్టి పెట్టుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్లా ప్రిపేర్ చేయాలనుకుంటే ఆఫ్టర్నూన్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 2-3 గంటల పాటు నానిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ను యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. వాటర్ని కొద్దిగానే యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి, లేదంటే మరీ దోశపిండిలా అయితే పునుగులు వేయడానికి కష్టంగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టిన పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం బియ్యాన్ని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి రుబ్బి తీసుకోవాలి. ఇలా పిండిని రుబ్బాక అదే మిక్సీ జార్లోకి ముందుగా ఉడికించిన ఆలుగడ్డల్ని తొక్క తీసి ముక్కల్లా కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆలుగడ్డల్ని మరీ మెత్తగా కాకుండా ముక్క కొంచెం గట్టిగా ఉండేలా ఉడికించుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టిన ఆలుగడ్డల పేస్ట్ని బియ్యం పిండిలో వేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా సాల్టు, ఇంకా చిటికెడు వంట సోడాను వేసి అన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. వంట సోడాని ఎక్కువగా వేయొద్దండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక కొంచెం కొంచెం పిండిని చేత్తో కానీ లేదంటే స్పూన్తో కానీ పునుగుల్లా వేసుకోవాలి. 2 కప్పుల బియ్యం 3 మీడియం సైజ్ ఆలుగడ్డలతో బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తే
4 లేదా 5 మందికి చక్కగా సరిపోతుంది.
ఆయిల్కు సరిపడా పునుగుల్ని వేశాక స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ పునుగులు ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుతూ అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చక్కగా వేగి క్రిస్పీగా అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో 5 to 6 minutes time పడుతుందండి. క్రిస్పీగా అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా మొత్తం పిండితో ఇలాగే పునుగుల్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఈ పునుగుల్ని వేడివేడిగా తింటే కరకరలాడుతూ చక్కగా టేస్టీగా ఉంటాయి.
చల్లారాక తిన్నా టేస్ట్ బాగుంటుంది, కానీ అంత క్రిస్పీగా ఉండవు.
వీటిల్లో ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసాం కాబట్టి పునుగుల్ని ఏ చట్నీ లేకుండా ఊరికే తిన్నా టేస్టీగా ఉంటాయండి. ఇంకా కాంబినేషన్ చట్నీతో తిన్నారంటే టేస్ట్ రెట్టింపు అవుతుంది. ముందుగానే చట్నీని ప్రిపేర్ చేసుకొని తర్వాత పునుగుల్ని వేసుకుంటే వేడి వేడిగా తినొచ్చండి. సైడ్ డిష్గా ఈ చట్నీని ప్రిపేర్ చేసి ప్లేట్లో వేడి వేడిగా పునుగుల్ని ప్రిపేర్ చేసి వేస్తూ పోతూ ఉంటే ప్లేట్ ఖాళీ అవుతూనే ఉంటుంది. ఇవి లోపల గుల్లగా ఉండి క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీటి కాంబినేషన్ చట్నీ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కరకరలాడే వేడి వేడి పునుగుల్ని ఈ టొమాటో చట్నీతో సర్వ్ చేశారంటే ఇంటిల్లిపాది కమ్మగా కడుపు నిండా తింటారు. ఒక్కసారి ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూసారంటే ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ ఇదే బ్రేక్ఫాస్ట్ని కావాలంటారు, అంత బాగుంటుంది. క్రంచీ అండ్ టేస్టీగా ఉండే ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే స్నాక్గా కానీ ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.